అందరికీ నమస్కారం. మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మరి జరిగిన సంఘటన ముప్పై రోజుల క్రితము మరి నా భర్త ఇక్కడ యాక్సిడెంట్ లో వెళ్ళిపోవడం జరిగింది. ఒక మూడు రోజుల ముందు మేము ఇక్కడ పిరమిడ్స్ పెట్టాలి అని అనుకున్నాము. మరి two by two cement pyramids మరి ఇక్కడ నిర్మాణం చేస్తున్నాము. మరి.
అనేది అన్ని తీసుకొని ఈ రోడ్ల మీద మనము ట్రాఫిక్ ఎక్కువగా ప్రమాదాలు జరిగే ప్రదేశాలలో పిరమిడ్లు ఒక టూ బై టూ పిరమిడ్ అనేది ఆ పెట్టడం జరుగుతుంది. దీని ద్వారా మనకి అనేక ప్రమాదాలని నివారించవచ్చు. ఇది మరి ప్రజలందరికీ ఒక మేలు కలిగేటువంటి ఒక గొప్ప కార్యక్రమము. ఎన్నో ప్రమాదాలు, యాక్సిడెంట్స్ ని మనం నివారించవచ్చు దీని ద్వారా. మరి ఇంత గొప్ప సేవ చేసినటువంటి మరి Ramagundam masters and Peddapalli pyramid masters, మరి ముఖ్యంగా లావణ్య మేడం కి, మేడం ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమము లావణ్య వేణు మేడం, ఆ, వేణు సార్ ఆధ్వర్యంలో మరి వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. దీని ద్వారా ఈ పెద్దపల్లి పట్టణంలో ఇక నుంచి ఒక్క ప్రమాదము జరగకుండా మరి ఈ పిరమిడ్ ద్వారా అది జరుగుతుంది. ఒక్క ప్రమాదం కూడా జరగదు, ఎవరి ప్రాణాలు కూడా మరి పోకుండా ఈ యొక్క పిరమిడ్ అనేది మరి ఆ ప్రమాదాల్ని నిర్మూలిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క పిరమిడ్స్ ని మీ మీ ఊర్లలో కూడా, మీ గ్రామాలలో, మీ ఊర్లలో కూడా హైవేల మీద కూడా ఎక్కడెక్కడ ప్రమాదాలు ఉన్నాయో అక్కడ మరి ఈ యొక్క పిరమిడ్స్ ని ప్రతి ఒక్కరు పెట్టుకోవాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you so much.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్కి, సాకార జగత్కి, పిరమిడ్ జగత్కి. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యానికి
మహాభాగ్యం, మహాభాగ్యం, శాకాహారం, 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 అమృతాహారం, శాకాహార భోజనం,
ఆరోగ్యానికి ఆనందానికి, శాంతికి మార్గం, ముక్తికి మార్గం, శక్తికి మార్గం శాకాహారమే. శాకాహారం అంటే అహింస. బుద్ధునికి మార్గం, పత్రిజీ మార్గం, యోగులందరి మార్గం, మహానుభావుల మార్గం, అందరి మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
ఇంత
అహింసా మార్గం.
బుద్ధులోన, నీలోన, అందరిలోన.
దేవుడున్నాడు, దేవుడున్నాడు.